వైపు ఉండాలని కోరుతూ ఈరోజు అమరాజీవి లింగే గారు దాదాపుగా అతను చిన్నతనము నుండే ఒక బలహీన బలహీన ఉన్నటువంటి కుటుంబంలో రజక కుటుంబంలో పుట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ వైపు ఆకర్షితులై వారు దాదాపుగా ఒక యాభై సంవత్సరాల పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణాన్ని అదేవిధంగా ఈ ఏరియాకు సంబంధించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీని అదేవిధంగా ప్రజా సంఘాలను బలోపేతం చేస్తూ ఏ ఒక్కరు కూడా పేదవారు అర్ధరాత్రి వచ్చి తలుపు ధరితే నేనున్నా బిడ్డ మీకు ఏ సహకారం కావాలని నేనున్నా ఏ ఏ పంచాయతీ విషయమైనా నేనున్నా నేనున్నాను మన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎనక వైపు ఉన్నది మేమందరం వెనుక ఉంటామని చెప్పి హార్నిషలు ప్రతి నిత్యము బలహీన వర్గాల పేద ప్రజల కోసము అతినిత్యం త్యాగం చేసినటువంటి మహనీయుడు మన అన్న కట్టుకొప్ప లింగే గారు వాస్తవానికి ఏంటంటే మేమంతా కూడా ఇక్కడ మా వీరి సమకాలీకులు రెడ్డిగడ్డి శేషయ్య గారు అదేవిధంగా రేవు సిద్ధేయ్ గారు అదేవిధంగా కట్టుకొప్పు లింగే గారు మేము చిన్నతనం నుండే నాకు తెలిసినప్పటి నుండి కూడా కమ్యూనిస్ట్ పార్టీలో పెద్ద నాయకత్వంలో ఉండి వారు ఈ యొక్క వట్టూరు గ్రామంలో ఆ తరములోనే అతను కూడా ఒక పెద్ద భూస్వామి కుటుంబం దగ్గర జీతం ఉండి ఆ జీతం ఉంటూనే ఇక్కడ ఉన్నటువంటి పేద వర్గాలను పేద ప్రజలను కూలీ సంఘాలుగా పెట్టి అదేవిధంగా జీతకాల సంఘాల నిర్మాణాన్ని ఏర్పాటు చేసి ఆనాడు గిట్టుబాటు ధర కావాలని ఆ కూలీలంతా కూడా సంఘం ఏర్పాటు చేసి ఆ సంఘం వైపు నుంచి భూస్వాముల మీద పెత్తం ధరల మీద కూలీ రేటు మాకు కనీస వేతనం చట్టం కావాలి కనీస వేతనాలు మాకు ఇవ్వాలి మా అనగారిన కుటుంబాలకు ఈనాడు వృత్తి జీవన భృతి తక్కువ ఇస్తున్నటువంటి అభిప్రాయం గతంలోనే మేము చిన్నతనము అంటే దాదాపుగా మాకు ఇప్పుడు యాభై సంవత్సరాలు వచ్చినా అరవై ఏళ్ళ క్రితమే పోరాటం చేసి అక్కడ జీతకాలకు జీతాలు పెంచి అప్పుడు వడ్ల కూలి అంటే గుడ్డెడు తర్వాత తవ్వడు ఆ పద్ధతి ఉన్నటువంటి కూలిని కూడా పెంచినటువంటి గొప్ప కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు మన లింగన్న గారిని చెప్పుకోవచ్చు అదేవిధంగా వారు ఆల్రెడీ జీతం నుండి ప్రారంభమైనటువంటి జీవితం అంచెలంచెలుగా ఎదిగి భారత కమ్యూనిస్ట్ పార్టీలో ఒక పెద్ద నాయకుడిని ఎదిగిన తర్వాత ఆనాడు పార్లమెంటు వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రజా నాయకుడు కావాలన్నటువంటి అభిప్రాయం ప్రజల అభిప్రాయం మేరకు వారు కూడా గతంలో రెండు సార్లుగా సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది ప్రజలు అన్ని రకాలు ఆశీర్వదించినా ఒకటి రెండు ఓట్లతో ఓడిపోయినా కూడా మొక్కవోని ధైర్యంతో ఉండి వారు అంచెలంచెలుగా కమ్యూనిస్ట్ పార్టీ వైపే ఉండు అదేవిధంగా పేదల పేదల వైపే ఉంటూనే పేదల అభ్యు కోసమే వారు పాటుపడుతూ అనేక సంవత్సరాలుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ క్రియాశీల పార్టీ నాయకుడు అన్న లింగే లింగేగారు ఆ తదనంతరం కూడా ముఖవన ధైర్యంతోనూ నిరాశ నిసుల గురి కాకుండా పార్టీలు మారాలే పార్టీలు మారితేనే నాకు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క కమ్యూనిస్ట్ పార్టీ వైపు ఉంటే నేను ముందుకు పోలేనటువంటి దురాశ దుర్బృద్ధి కూడా లేకుండా ఒక నిస్వార్థ జీవితం ఉన్నటువంటి నాయకుడు గట్టిగొప్పల లింగే గారు తదనంతరము ప్రజలే ఏదో ఒక సందర్భంగా ఒక నీటి సంఘం చైర్మన్గా ప్రజలు కూడా ఆయనను దీవించి నీటి సంఘం చైర్మన్గా కావడం జరిగింది దానికి కూడా కమ్యూనిస్ట్ పార్టీ వైపు నుంచి కూడా అందరూ అన్ని రకాలుగా నాయకులు కూడా సహకరించి వారి దశలో నీటి సంఘం చైర్మన్ కావడం అదే తరహాలోనే మన పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి సురవణ సుధాకర్ రెడ్డి గారు కూడా ఇక్కడ వారికి సహకరించి ఒక ఐదు లక్షలు నాలుగు లక్షలు ఇక్కడ భవనాన్ని కూడా కట్టడానికి కూడా ప్రయత్నం చేసిన ప్రయత్నం చేయడం జరిగింది కాబట్టి ఏంటంటే వారు ఆ యొక్క పదవిలో కూడా నేనంటూ ఒక స్వార్థం లేకుండా నేను నీటి సంఘం చేరిపోయినందుకు రైతులకు కూర్చొని మాట్లాడుకోవడానికి రైతులకు సంబంధించిన సమస్యలు లేవనెత్తి ప్రశ్నించుకోవడానికి ఒక భవనం కావాలనే ఉద్దేశంతో ఆనాటి పార్లమెంట్ సభ్యులు కామ్రేడు సురవణ సుధాకర్ రెడ్డి గారితో పోరాటం సలిపి ఆ పోరాటంలో ఇక్కడ బిల్డింగ్ కూడా కట్టేయడం అనేది ఆయన చేతుల జరిగింది అంటే దాదాపుగా గట్టిపొక్కలు లింగే గారు మన అద్యం లేడు కానీ ఉన్నప్పుడు ఆ వ్యక్తి గురించి మనం తక్కువ మాట్లాడుకుంటాం ఆ వ్యక్తి అవసరాలను మనం తక్కువ అంచనా వేసుకుంటాం ఆ వ్యక్తి మనం పోయినప్పుడు ఈనాడు ప్రజలకు ఈనాడు యొక్క భూజువ రాజకీయాల పరిస్థితిని బట్టి చూస్తే ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎంతో గొప్ప ఆలోచన విధానంతో ముందుకెళ్లి పేదల వైపులా పేదలకు సంబంధించిన హక్కుల వైపున పేదలకు సంబంధించిన కష్టాలను ఎన్ని రోజు నిత్యం ఎన్ని వాళ్ళు మేలు మేలు చేసినది ఈ రోజు మనకు కనబడతా ఉంది ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో అదేవిధంగా పట్టణ బస్తీ ప్రాంతాలలో కమ్యూనిస్టు పార్టీ వైపు తక్కువైనారు కమ్యూనిస్ట్ పార్టీ తగ్గిపోతుంది కమ్యూనిస్ట్ పార్టీకి భవిష్యత్తులో రాదు అనేటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి ఈ బుర్జో మైండ్లు ఎప్పుడైతే ఓట్లు వస్తాయో ఆ ఓట్లలో గెలవడానికే ప్రయత్నం చేసి మద్యము అనేక రకాలుగా డబ్బులు పంపిణీ చేసి ఓట్లు వేసుకొని ఓట్లు దండుకున్న తర్వాత సీట్లు ఎక్కిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కష్టజీవులకు సంబంధించినటువంటి వారి హక్కులు ఏ విధంగా ఉన్నాయి నిత్య జీవితంలో గ్రామీణ ప్రాంతాల్లో ఎన్ని ఇబ్బందులకు గురవుతా ఉన్నారు ఆ గురవుతున్న పరిస్థితులు ఎందుకు కొనసాగుతా ఉనేటువంటి ఆలోచన విధానం ఈనాడు పాలకులు లేకుండా పోతా ఉంది అయినా కూడా ఏ స్వార్థం లేకుండా ఆనాడు భోజనమే ఇంట చేసుకుంటూ ఏ ఒక్కరు పిలిచినా కూడా వారి ఇంటికెళ్ళి వారి యొక్క కోరి సాయంత్రం వరకు ఉండి కూడా ఆ యొక్క కోరి వచ్చినటువంటి వ్యక్తులు ఈనాడు కనుమరుగైతా ఉన్నారు అయినా వారి యొక్క ఆలోచన విధానానికి వారి యొక్క ఆశయ సాధన కోసం మనమంతా గా ఉండి ఆయన ఏదైతే ఆశయాలు మనం ముందు చూపిపోయిందో ఆశయాలు అమలు అయ్యేంత వరకు కూడా మనం కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీని అదేవిధంగా ఈ గ్రామ అదే అదేవిధంగా ప్రజా సంఘాలను మన నిర్మాణం పెట్టి ఆయన ఆశయాలను ముందుకు పోవాలంటే ముఖ్యంగా మన కమ్యూనిస్ట్ పార్టీ మన యొక్క పేదల వైపు మనం కూడా వాళ్ళ ఆశయశాలలో ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది కాబట్టి దాదాపుగా ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అయినా కూడా ప్రతి నిత్యం కూడా ప్రతి కార్యక్రమంలో కూడా ఆనాడు ఏనాడైతే పోరాటాలు చేసి పేద ప్రజల కోసం పోరాటాలు హక్కుల కోసం ప్రయత్నాలు చేసి ప్రాణ త్యాగాలు చేస్తారో వాళ్ళందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు స్మరిస్తూనే ఉంటాం వారి అడుగుదారులు ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం అయినా సరే మొక్కవన్న ధైర్యంతో ముందు పోతున్నాం అంటే తన గొప్ప విషయం ఈనాడు తర్వాత దాటి ఒకటి తర్వాత యువతలు ఒకటి అంటే ఈనాడు గూజువా పార్టీలు వచ్చిన తర్వాత రకరకాల పార్టీలు వస్తా ఉన్నాయి రకరకాల పార్టీలకు ఆకర్షణమైన వాళ్ళు వెళ్లిపోయి వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు అయినా ఒక ముఖం ధైర్యంతో అదే కమ్యూనిస్ట్ పార్టీ రోజెండా నమ్ముకొని ముందుకు పోతున్నామంటే మనంత గొప్ప నాయకులు లేరు ఈ రోజు కోట్లు కొన్ని కొన్ని లక్షలు కోట్లు ఉండొచ్చు కానీ ఈ రోజు అదే వత్తూరు గ్రామంలో నడిబడ్డున ఇలా లింగేకర్ సూపం ఉందంటే ఎంత గొప్ప నాయకుడు దాన్ని వెలగట్టలేం ఈనాడు వందల కోట్ల ఉండడానికి స్థూపం కట్టి ప్రతి సంవత్సరం అనవాయితీగా దండేసేటువంటి దిక్కు లేని పరిస్థితులు ఉన్నాయి మనం ఎంతో మందిని లక్షలాది మందిని చూస్తూ ఉన్నాం ఓనాడు సీఎంఓ ప్రధానమంత్రి ఏది ప్రధాన ముఖ్యమంత్రులు అయినటువంటి వాళ్ళకి డబ్బులు వాళ్ళు ఆ రాజీవ్ గాంధీ వర్ధంతులు ఏదో వర్ధంతులు చేస్తూ ఉంటారు తప్ప ఈనాడు సామాన్యంగా ఉండి సామాన్య బలీన వర్గాల కుటుంబాల పుట్టి ఇంత గొప్ప